డిఎస్పీ రంజిత్ కాళిదాసు మీద మానవ హక్కుల సంఘంలో కేసు నమోదయ్యింది. దీని గురించి విలేకరులు ఆయన ప్రశ్నించగా సమాధానం చెప్పకుండా దాటవేశారని సమాచారం.
కర్నూలు జిల్లా నంద్యాలలో ఇరు వర్గాల మధ్య జరిగిన.
రఘు, ఇంకా ఇతని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదా?
చేస్తాను సార్.
కంప్లైంట్ ఇచ్చావు కదా?
ఇచ్చాను సార్.
బయలుదేరు బయలుదేరు, వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపో. హలో ఈ బ్యాగ్ నీదా?
సార్, నాది కాదు సార్.
మేడం మీదా?
నాది కాదు సార్.
మరి ఇంతకీ ఎవరిది బ్యాగ్? రఘు ఎవరు తీసుకొచ్చారో చూసావా?
సార్, చూడలేదు సార్.
రఘు, అందరినీ స్టేషన్ నుంచి బయటకు పొమ్మని చెప్పు. బాంబ్ స్క్వాడ్కి వెంటనే కాంటాక్ట్ చేయి.
ఎవడో వచ్చి ఆ బ్యాగ్ అక్కడ పెట్టేసి వెళ్ళాడు.
సీసీటీవీలో కనపడలేదా?
చత్రినాక పోలీస్ స్టేషన్లో సీసీటీవీ పనిచేయడం లేదు.
మేక మాస్క్ తగిలించిన ఎర్ర చొక్కావాడు.
షర్ట్ విప్పి చూస్తే గుంటె మీద 4 హోల్స్, ఏదో మేకులతో గుచ్చినట్టు.
బొమ్మ వీపు మీద కూడా 4 డిజిట్ నంబర్ ఉంది చీఫ్. ఆ కోడ్ ఏంటో తెలియట్లేదు.
ఆ 4840లో ఎండ్ అయ్యే ఏదో నెంబర్ ఊరికే కాల్ చేశాను చీఫ్.
ఎవరి నంబర్ అది?
అదొక మసాజ్ పార్లర్, అవసరానికి పనికొస్తుందని సేవ్ చేసి పెట్టుకున్నాను.
సరే, ఎందుకని ఉరి తీశాడు? ఎవరికైనా ఉరిశిక్ష విధించి దాన్ని ఎదిరించి పోరాటమా?
చెక్ చేశాను చీఫ్, డెత్ సెంటెన్స్ ఏమీ లేదు.
హత్య బెదిరింపై ఉండొచ్చా?
ఎవరికి?
ఎవరు విఐపికి మన క్లూజ్ ఇచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా?
ఎవడో పని పాట లేనోడు జోక్ చేస్తున్నాడు చీఫ్. ఒక బొమ్మతో ఇన్వెస్టిగేషన్ ఏంటి చెప్పండి? ప్రస్తుతానికి దీన్ని ఇక్కడెక్కడైనా తగిలించి పెడదాం. అదో టైప్లో వెరైటీగా దిష్టి బొమ్మలో చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉంది.
మన ఆఫీస్కి ఎందుకు నాయన దిష్టి బొమ్మ?
నిజమే చీఫ్, ఒకటి సరిపోతుంది.
మూసుకో.
I didn't mean that. Hi Rocky, good evening. Come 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 come. Good bye.
హాయ్ అన్నయ్య.
హాయ్, హెయిర్ కట్ చేసావా?
Next week.
Gym?
మన ఇద్దరికి ఇంటి పేరే ఒకటి. నేను అమ్మ టైప్, సోమరిపోతున్నాయి.
ఆ విషయం తెలుసులే.
Big bro, selfie.
You go boss. Perfume మర్చావా? Thanks అమ్మా. అవును, అమ్మాయి పేరేంటి? లీనా. ఎలా ఉంది?
లీన్గానే ఉంది.
ఈ మధ్య మీట్ అవ్వట్లేదు అనుకుంటా.
ఇంట్లో అన్నగా మాత్రం ఉండు, పోలీస్గా ఉండద్దు ప్లీజ్.
మూవీకి వెళ్తున్నావా?
మీకులా తెలుసు?
స్నానంకి వెళ్తేనే ట్విట్టర్లో అప్డేట్ చేస్తావు కదా. కార్లో వెళ్తున్నావా?
బైక్.
హెల్మెట్? ఇంకోటి ఎక్స్ట్రా లీనాకి.
అది బైక్లోనే ఉంది. షిట్. నువ్వు ఈ జన్మలో మారవనయ్యా.
Take care.
Bye.
May I come in? Hey my sweetheart. Madam బాగా బిజీగా ఉన్నారా?
బాగా. Project effect of green house gases.
Project ఒక్క ముక్క అర్థం కదా. నీ వయసులో మేము పచ్చని పచ్చిక మీద ఆడుకున్నాం.
పచ్చికంటే?
ప్రాజెక్ట్ పూర్తి చేయి, తర్వాత చెప్తా. Cheers baby, come soon.
Okay.
Wow,
Eighth world wonder. చీకటి పడకుండానే ఇంటికొచ్చారు.
ఈరోజు India Pakistan one day match, అందరూ బిజీ, నో క్రైమ్. సో తొందరగా ఇంటికి వచ్చి కుటుంబంతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే అక్కడ నా తమ్ముడు వాడి గర్ల్ ఫ్రెండ్తో బిజీ, కూతురు ప్రాజెక్ట్తో బిజీ, నా గర్ల్ ఫ్రెండ్ పెయింటింగ్తో బిజీ. కాఫీ.
కూర్చుని నేను వేసే పెయింటింగ్ చూసి మీ ఒపీనియన్ చెప్పండి.
Tell me one thing, నీ పెయింటింగ్ని డబ్బులు ఇచ్చుకుంటున్నాడే కస్టమర్, వాడికి ఏమైనా అర్థమవుతుందా?
అర్థమైతే కొనేవాడెవడూ ఉండడు.
స్మార్ట్. పోనీ నీకేమైనా అర్థమవుతుందా?
చూసేవాళ్ల దృష్టిని బట్టి పెయింటింగ్ అర్థమూ మారుతుంది.
నీ ఇంటెలెక్చువల్ టాక్స్ మొదలెట్టావా? ఇందుకు నేను ఆఫీస్లోనే ఉండుండొచ్చు.
సరే, ఇప్పుడు చెప్పండి, మీరు క్రైమ్ సీన్ ఎలా సాల్వ్ చేస్తారు?
క్రైమ్స్లో చాలా క్లూస్ దొరుకుతాయిరా.
అదేవిధంగా పెయింటింగ్ని అర్థం చేసుకోవడానికి క్లూస్ దొరుకుతాయి, జాగ్రత్తగా చూడాలి.
చూస్తూనే ఉన్నాను కదా.
అక్కడ
అదేంటి ఓన్లీ డేట్, మంత్?
అమ్మాయి వయసు అడగకూడదు, పెయింటింగ్ వయసు తెలియకూడదు.
డన్. ఇంకెప్పుడు నేను నీ వయసు అడగను.
హలో, ఏమర్థమైందో చూసి చెప్పండి.
ఏంటి ఈరోజు సీరియస్గానే ఉన్నావు? ఇక్కడ పచ్చ పచ్చ కనిపిస్తుంది, అది అడవి. ఇదిగో నీలం కనిపిస్తుంది, అది కొలను.
సరే.
ఇక్కడ హత్య జరిగింది.
హత్య ఎలా చెప్తున్నారు?
ఇదిగో ఇక్కడ తెట్లు తెట్లుగా ఎర్ర కనిపిస్తుంది, అదే రక్తం.
అయ్యో దేవుడా. తర్వాత
తర్వాత ఇక్కడ ఒక అమ్మాయి హత్య చేయబడింది. అదిగో
అమ్మాయి, అదెలా చెప్తున్నారు?
ఒక ఇంట్యూషన్. ఇదిగో వీడున్నాడే, ఈ కత్తి పట్టుకు వెళ్తున్నాడే, వాడు ఈ అమ్మాయిని చంపేసి వెళ్తున్నాడు. ఏమి సింబాలిజం, what painting!
చచ్చింది గొర్రె. ఈ పెయింటింగ్ ఉద్దేశమే రొమాన్స్, దాన్ని మీరు క్రైమ్ సీన్గా మార్చేశారు.
Oh my God, రొమాంటికా? ఇప్పుడు చూడు, ఇప్పుడు కరెక్ట్గా చెప్తాను. కత్తి పట్టుకున్నాడే వాడు లోవరు. ఆ తర్వాత అక్కడ అమ్మాయి ఉంది. ఏయ్, నన్ను చూస్తావేంటి? అక్కడ చూడు, అమ్మాయి ఉంది. హే, నేను ఇంకా మెయిన్ సీనే మొదలెట్టలేదు. రంజిత్, కాళిదాస్.